ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ ఎలా ఉంది జగన్ ప్రభుత్వంలో, ఏం చెప్తారు అసలు?
జగన్ ప్రభుత్వం దిగిపోవాలనే కదా ఎంత కష్టపడుతున్నారు జన సైనికులు. ఎందుకంటే పథకాలు కాదు, అభివృద్ధి అనేది అందరం కోరుకుంటున్నాం. అభివృద్ధి అంటే రోజు గుడ్డు పెట్టేటట్టు, పథకాలు అనేది రోజు ఒకరోజు కోసేసుకున్నట్టు అంతే కదా నా భాషలో.
అదే
అభివృద్ధి అంటే రోజు మనకి మనకి పంట కానీ ఇండస్ట్రీలు కానీ అభివృద్ధి అవుతూ ఉంటే పిల్లలకి మంచి భవిష్యత్తులు ఉంటాయి.
అదే
అలా ఒకప్పుడు చంద్రబాబు గారు హైదరాబాద్లో పెట్టబట్టి ఈరోజు పిల్లలందరూ అక్కడేదో చిన్నదో పెద్దదో జాబ్ చేసుకుంటున్నారు. ప్రతి ఇంట్లో ఆహార నియమ వాటికి ఏం ఖర్చు కష్టం లేదు. కానీ ప్రభుత్వాలు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఏదో ఒక రకంగా మంచి జరగాలని కోరుకుంటున్నాం. సో ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు పొత్తులతో చాలా విమర్శలు అయితే వస్తున్నాయి. కానీ ఒకవేళ వెళ్ళాలంటే ఒక చెడుని మనం పారద్రోలాలంటే మంచి నలుగురు కలిస్తేనే పాము వచ్చింది, ఒకళ్ళతో అవ్వదు, లేడీస్ ఉన్నాం. అలా నలుగురు కలిస్తే ఏదైనా సాధించగలం, అంతే కదా.
అదే. అంటే ఈరోజు పథకాలన్నీ మహిళలకి ఇస్తున్నానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు ఈరోజు.
పథకాలు అంటే పథకాలు ఇస్తున్నారు, ఇవ్వట్లేదు అని అంట్లా, పథకాలు ఇస్తున్నారు. కానీ పథకాలు ఇస్తున్నారు అప్పులు పథకాలు, అప్పులు చేసి పథకాలు, అదే కదా.
అదే
మేము ఆ పార్టీలో ఇప్పుడు జగనన్నకి నేను ఒక విన్నపం చేస్తున్నా, పథకాలు అంటే ప్రభుత్వాలు వచ్చాక అది ఈ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ అని కాదు, అన్ని పార్టీలకి పథకాలు ఇవ్వాలి. పథకాలు అనేది సమతుల్యంగా, ఓటు నీకు ఒకళ్ళు వేసారా, వైసీపీలో ఉన్న వాళ్ళు వేసారని ఏం లేదుగా, అలాగని టీడీపీలో వాళ్ళు వేయలేదని ఏమి ఉండదుగా. అందుకని పథకాలు అనేది ఒక తండ్రిలాగా అందరికీ సమపాళ్ళలో పథకాలు అనేది ఇవ్వాలి. అది
అంటే ఈరోజు చంద్రబాబు నాయుడు పని అయిపోయింది, ఆయన ముసలోడు అయిపోయాడు అని చెప్పి ఆయన మీద ఆరోపణ చేస్తున్నారు ఈరోజు.
చంద్రబాబు గారి పని అయిపోవటానికి ఆయన 15 సంవత్సరాలు పాలించారు. ఆయన నేను చిన్నగా తక్కువగా అంచనా వేసుకోక్కర్లేదు నాన్న, చిన్నగా తక్కువగా ఏం అంచనా వేసుకోక్కర్లా. కాకపోతే కొన్ని కొన్ని తర్వాత ఆయనలో కూడా కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి, ఎవరిలైనా ఉంటాయి. దాన్ని మనం ఆయన సరి చేసుకుంటారు. ఇప్పుడు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నా పోయినసారి ఓడిపోయారు, ఇప్పుడు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే అవి సరి చేసుకుంటారు. ఆయన లెజెండ్ కదా, ఆయన 15 సంవత్సరాలు పాలించారు. అప్పుడు జగనన్న మా పవనన్నకి రావాలి అధికారం అని అంటే పోయినసారి జీరోతో ఒక్క నియోజకవర్గం గెలిచారు రాజోలు, రాపాక వరప్రసాద్ గారు. ఆయన కూడా అన్యాయం చేశారు ఆయనకి. ఆయన ఈ పార్టీలో నుంచి నెగ్గి వేరే పార్టీలోకి వెళ్ళారు రాపాక గారు, అది అన్యాయమే కదా, అన్యాయం.
అంటే బానిసత్వపు రాజకీయాలు చేస్తున్నాడు పవన్ కళ్యాణ్.
బానిసత్వం కాదు ఇది, బానిసత్వం చేయాల్సిన అవసరం పవన్ కళ్యాణ్కి ఏంటన్నా? కోట్ల రూపాయలు వస్తాయి, ఆయన సినిమా ఇండస్ట్రీలో ఉంటూ కోట్ల రూపాయలు ఆయన పాదాల కాడికి వస్తాయి. ఆయన కోట్లాది రూపాయలు జనాలు పంచుతున్నారు. ఆయన రైతుల కన్నీళ్ళు తెలుసుకుంటున్నారు, రైతుల బాధలు తెలుసుకుంటున్నారు. అలాగే మొన్న అక్కడ వైజాగ్లో కూడా బోట్లు తిరగబడి అంటే వాళ్ళకి ఏదో ఒక సాయం చేస్తున్నారు. ఆయన తగ్గ సాయం, సాధ్యం కాని సాయం కూడా చేస్తున్నారు. అధికారంలో లేకుండానే ఆయన అన్ని చేస్తున్నారు. అధికారం ఒకసారి అధికారం ఇచ్చి చూడండి, అందరికి ఇస్తున్నాం కదా, ఒకసారి ఇచ్చి చూద్దాం, ఏం పోయింది? ఒక్కసారి కదా, ఒకసారి ఇచ్చేద్దాం. బాగోపోతే మళ్ళీ గద్దె దించడానికి మనం ఉన్నాం కదా, జన సైనికులు ఉన్నాం, తెలుగుదేశం ఉంది, వైసీపీ ఉంది, అన్నీ ఉన్నారు కదా, దించేస్తాం అంతే కదా. పవన్ కళ్యాణ్ కూడా బాగోలేదు అనుకుంటే అప్పుడు దించుతాం మనం కాదు. కానీ న్యాయ నిర్ణేతనం ఆయన వచ్చిన తర్వాత ఆయన చెయ్యకపోతే మనం దించుతాం. పవన్ అన్నకు కూడా నేను వేరే మహిళలను బయటకు వస్తున్నాం, మంచి మంచి కుటుంబాల్లో నుంచి వస్తున్నాం. మాకు కొంచెం ఇంపార్టెంట్ కావాలి, మేము అది కోరుకుంటున్నాం. కొన్ని సఫర్ అయ్యి వస్తున్నాం. ఇంట్లో మమ్మల్ని బయటికి పంపిస్తున్నారంటే మా ఇంట్లో నుంచి జగన్ అన్న పవన్ అన్న తెలుసుకోవాలి. ఈరోజు మేము చాలా పవన్ అన్నని ఇలాగ అంటున్నారంటే మేము చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఆయన డబ్బు తీసుకోవాల్సిన అవసరం ఆయనకి, డబ్బు ఆయన తుచ్చమైంది ఆయనకి డబ్బు అనేది తుచ్చమైంది. ఆయన పేదలు అందరినీ సమపాళ్ళలో రాజ్యం ఏలాలి, మంచి రాజ్యం రావాలి. ఆంధ్ర అంటే అన్నపూర్ణమ్మ అని ఒకప్పుడు అనేవారు, కానీ ఇప్పుడు అన్నపూర్ణమ్మ కాదు, భక్షులు భక్షించేస్తున్నారు. ఆ భక్షణ వద్దు, అందరినీ రక్షిద్దామన్న కాన్సెప్ట్తో వచ్చాడు పవన్ అన్న. అందుకని దయచేసి మనమందరం కుర్రోళ్ళు కూడా జన సైనికులు కానీ టీడీపీ కార్యకర్తలు కానీ ఎవరు విభేదించకుండా, ఒకరినొకరు విమర్శించకుండా ఒక కుటుంబంలో అన్నదమ్ములు ఎలా ముందుకు వస్తారో వాళ్ళిద్దరూ అలా వచ్చారు. ఒక తండ్రి కొడుకులాగానే ఎలాగ వైసీపీ వాళ్ళు విమర్శిస్తున్నారు, ఒక తండ్రి కొడుకులాగానే వచ్చారు. కాబట్టి వాళ్ళిద్దరినీ మనం ఆశీర్వదించి, మనం చిన్నాళ్ళమైన వాళ్ళని ఆశీర్వదించి ముందుకు నడిపించి వాళ్ళకి విజయం ఇచ్చేలా చూద్దాం.
అంటే పవన్ కళ్యాణ్కి మహిళలను గౌరవించడం చేత కావట్లేదు ఈ రోజున. పెళ్లిళ్ళు చేసుకుని వచ్చిన వ్యక్తి, ఇలాంటి వ్యక్తి నాయకుడు ఎలా అవుతాడు ఆంధ్ర ప్రజలకు అని చెప్పి కూడా చాలా విమర్శలు చేస్తున్నారు.
పెళ్ళిళ్ళు అని అంటున్నారు కదా, చాటును పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఎంత నీచాతి నీచంలో ఉన్న వ్యక్తులు ఉన్నారు. ఇలా ఇప్పుడున్న రాజకీయంలో బయటకున్న వ్యక్తులు ఒక పెళ్ళంతో ఉండొచ్చు, వాళ్ళు ఎన్ని నీచమైన రాజకీయాలు చేస్తున్నారో మనకు తెలియకుండా అనుకుంటున్నారు. నీళ్ళ నీడలు చాలా ఉంటాయి. కానీ పవన్ అన్న ఏంటంటే విభేదించుకున్నాడు, తనకు కలవలేదు, విడిపోయారు. కానీ పవన్ అన్న చేశాడు, మరి బయటకు వచ్చి చేశాడు, అది బయటకు వచ్చేసాడు. తను బయటకు రాకుండా ఇంకొక అమ్మాయిని చాటు చాటును పెట్టలా, వీళ్ళలాగా బయటకు తెచ్చుకున్నాడు, విభేదించాడు, కోర్టు తరపున తీసుకున్నాడు, ఇంకొక అమ్మాయితో చేసుకున్నాడు. అది వేరే విషయం. అసలు కుటుంబ విషయాలు అనవసరం, అసలు కుటుంబ విషయాలు అనేది అనవసరం. ఒక చట్టం అంటే అందరం ఆమోదించాల్సింది. ఒక చట్టంలో నుంచి విడాకులు తీసుకున్నప్పుడు మనకేంటన్నా, మనకేంటి అది? మనం విభేదించడానికి మనమెంత? అది ఆయన పర్సనల్ విషయం. నీకు రాజ్యాధికారం ఆయనకి ఇచ్చిన తర్వాత ఆయన ఏందన్నా తప్పు చేస్తే అందరం ప్రశ్నిద్దాం, అప్పుడు అందరం ప్రశ్నిద్దాం, తర్వాత జెండా పట్టుకుందాం. ఆయన భార్య ఆయన ఏలటం బాగోలేదనుకోండి, మనం అందరం ఉన్నాంగా.
అదే అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చొక్కాలు మడత పెట్టి, కుర్చీలు మడత పెట్టి, గ్లాసుని సైకిల్ని తరిమి కొడదాం వచ్చే ఎన్నికలు అని చెప్పి సవాల్ చేస్తున్నారు.
ఆ రాజారెడ్డి రాజ్యాంగం అలాగే ఉండదు మరి.
తరిమి కొడదామని మనం అనుకున్నా ఆయన అనుకున్నా అయ్యేది కాదు. ఇది జనాలు ఇచ్చే తీర్పు, ప్రజల్లో ఇచ్చిన తీర్పు. ఇప్పుడు ఇదివరకట్లాగా ఛానల్స్, మీడియాలు, ఫోన్లు లేకుండా లేవు. ప్రతి విషయం కూడా ఈరోజు ఛానల్స్ మీ మీడియా మిత్రులకు చేతులెత్తి దండం పెడుతున్నా. ప్రతి మీడియా మిత్రులు కూడా మంచిగా తీసుకెళ్ళండి. ఏ విషయాన్నైనా పదే పదే చూసి డబ్బుకు ప్రలోభపడి చూపించొద్దు, ఉన్నది ఉన్నట్టు చూపించండి. దయచేసి నా తమ్ముళ్ళు లాంటి వాళ్ళు మీరు కోరుకుంటున్నా, దయచేసి ఉంటా.
జై జనసేన.